అనే కల కోసం 7 సంవత్సరాల పాటు వెయిట్ చేశారు. నాకంటూ ఒక బిడ్డ కావాలి, ఏదో ఒక రకంగా దేవుడు నాకు బిడ్డని ఇవ్వకపోతాడా, ఏదో ఒక దారి చూపించకపోతాడా అని దేవుడి మీద భారం వేసి అలా గట్టిగా పట్టుదలగా నిలబడితే చివరికి దేవుడు 7 ఏళ్ల శనిగాడు తొలగిన తర్వాత నా వీడియో చూపించాడు యూట్యూబ్ ద్వారా. చక్కగా వీడియో చూశాక అమ్మయ్యా మాకు మంచి రోజులు వచ్చినట్టున్నాయి, ఈ డాక్టర్ గారి ద్వారా ఒక దూత ద్వారా దేవుడు మాకేదో మేలు చేయబోతున్నాడని తలచి మన దగ్గరికి వచ్చి మన మందులు వాడారు. చివరికి ప్రెగ్నెన్సీ పొందారు. లోకేష్ శిరీష గారు, ఆగిరిపల్లి, కృష్ణా జిల్లా. వారి సక్సెస్ స్టోరీని విందాం.
నమస్తే సార్. మాది ఇక్కడే అండి, దగ్గర 30 కిలోమీటర్స్. బట్ నాకు ఈ హాస్పిటల్ ఉంది, డాక్టర్ గారు ఉన్నారని కూడా నాకు తెలియదు. నాకు పెళ్ళి 7 ఇయర్స్ అయింది. బట్ నేను ఎక్కడెక్కడో తిరిగాను కానీ గుజరాత్, చెన్నై అన్నీ తిరిగాను కానీ ఇక్కడ వరకు నేను రాలేదు. బట్ ఎప్పుడైతే నేను యూట్యూబ్లో వీడియో చూశానో, మా ఫ్రెండ్ కూడా ఆల్రెడీ రిఫర్ చేశారు. వాళ్ళు కూడా ఐవీఎఫ్లో అన్నీ ఫెయిల్ అయ్యి ఇక్కడికి వచ్చి వితిన్ 1 మంత్లో న్యాచురల్గా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. సో వాళ్ళు యూట్యూబ్ వీడియోస్ కూడా వాళ్ళే కూడా షేర్ చేశారు. ఇప్పుడు నేను ఎలా వీడియో ఇస్తున్నానో వాళ్ళు ఇచ్చిన వీడియో కూడా షేర్ చేసిన తర్వాత నేను నమ్మి ఇక్కడికి వచ్చాను. మేము కూడా మీలాగే వచ్చి కూర్చొని ఫస్ట్ ఏంటి అంతా డిఫరెంట్గా ఉంది, అర్థం కాలేదు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఫస్ట్ ఓపీ తీసుకొని డాక్టర్తో మాట్లాడి తర్వాత ఇట్లా ఇట్లా అని చెప్పి డిస్కస్ చేస్తారు. బట్ ఇక్కడ అలా ఏం కాదు, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఫస్ట్ అందరినీ ఈక్వల్గా కూర్చోబెట్టేసి తర్వాత డాక్టర్ గారు వచ్చి కలుస్తారు. బట్ ఇక్కడికి వచ్చామంటే మాత్రం మనం నమ్మకంతో వచ్చాము. బట్ ఖచ్చితంగా కన్ఫర్మ్ అవుతుంది వచ్చిన ప్రతి ఒక్కరికి. ఇది మాత్రం 100% అసలు
పూర్తి నమ్మకం కలిగింది మీకు.
అవును సార్.
27/1/2025 నాడే వాళ్ళు మీరు వచ్చింది ఎప్పుడంటే 27/7/2024, అంటే జూలై నెల 27వ తారీఖు వచ్చారు. కాకపోతే అప్పటికే 7 సంవత్సరాలు అయిపోయింది. మరి ప్రెగ్నెన్సీలు రావట్లేదు, వచ్చినా నిలబట్టలేదనే బాధలో ఎక్కువ వచ్చారు. థైరాయిడ్ కూడా ఉందండి, మెడిసిన్ వాడుతున్నాము. అలాగా ఏమిటి మాకు ఈ సమస్య, ప్రెగ్నెన్సీ వస్తుందా రాదా, వచ్చినా ఎందుకు నిలబట్టలేదు ఏమిటి అని చెప్పని వాళ్ళు బాధపడుతుంటే ఆ రోజు కూర్చోబెట్టి చెప్పాను నేను. హార్మోన్లు ఉంటాయి, క్రిములు ఉంటాయి. ఆ క్రిముల నుంచి బిడ్డని కాపాడుకోవాలి, హార్మోన్ల మరి లోపంలో నుంచి మరి సరిచేసుకుని బిడ్డని నిలబెట్టుకోవాలి అని చెప్పి వాళ్ళకి ఆ టెస్టులన్నీ చేసి పంపించిన తర్వాత వాళ్ళు మందులు వాడుతూ కరెక్ట్గా 4 నెలల కోర్సు అయిపోయింది. ఆ 4 నెలల కోర్సు అయిపోయిన తర్వాత ఏం చేయాలా అనుకుంటూ ఉండగానే నెల దాటింది. దాటాక మాకు చెప్పారు. చెప్తే మేము యూరిన్ టెస్ట్ చేసుకోమన్నాం, పాజిటివ్ వచ్చింది. బ్లడ్ టెస్ట్ చేసుకోమన్నాం, సీరం బీటా హెచ్సిజీ అది వచ్చేటప్పటికి 1800 వచ్చింది. 5 దాటితే ప్రెగ్నెన్సీ.
సో అది కూడా కన్ఫర్మ్ అయింది. ఇక తర్వాత స్కానింగ్ తీసుకోమన్నాం. మరి ట్యూబుల్లో వచ్చిందా గర్భసంచిలో వచ్చిందా తెలియడానికి స్కాన్ తీస్తే 5 weeks 1 day వచ్చింది. ఎప్పుడు? జనవరి 27 మరి తారీఖున. ఆ రోజు వచ్చారు, మన దగ్గర మందులు తీసుకెళ్లారు. హార్ట్ బీట్ రావటం లేదు, ఒకసారి ఇంతకుముందు కూడా ఎప్పుడో వచ్చింది కానీ హార్ట్ బీట్ రాలేదండి, మరి ఈసారైనా హార్ట్ బీట్ వస్తుందా రాదా అని కంగారు పడుతుంటే ఏం భయం లేదు, ఏ క్రిములైతే మనల్ని ఎన్నాళ్ళు దెబ్బ కొట్టినాయో, హార్మోన్లు దెబ్బతీసినాయో, బిడ్డ రాకుండా చేసి వచ్చినా నిలవకుండా చేసినాయో అదే క్రిములు హార్మోన్లకి మనం సరిచేస్తున్నాం కాబట్టి బాధ లేదు, వస్తుంది అని చెప్పాము, ధైర్యం చెప్పాం. అలాగే ఆయన మరలా రెండోసారి నెక్స్ట్ మంత్ మళ్ళీ మన దగ్గరికి ఇప్పుడు వచ్చి ఆ స్కానింగ్ తీయించుకొచ్చారు. స్కానింగ్ తీసుకొస్తే ఈసారి ఎంత ఉంది? Single live intrauterine fetus 8 weeks 2 days. చూడండి స్కాన్. అక్కడ దగ్గరలోని స్టాండర్డ్ ల్యాబ్కి వెళ్ళి మీరు టెస్ట్ చేయించుకుని మాకు చూపించండి అని చెప్పాం. ఆయన ఇష్టం, ఎక్కడైనా మీకు తెలిసిన ల్యాబ్లోకి, దగ్గరలో ఉన్న స్టాండర్డ్ ల్యాబ్లోకి వెళ్ళి చూపించుకోండి అంటే సరే వారికి దగ్గరలో అందుబాటులో ఉన్న ల్యాబ్లోకి వెళ్ళారు, తీయించారు. ఇప్పుడు ఎంత ఇచ్చారు? ఇదిగో 8 వీక్స్ బిడ్డ ఉంది, పీటల్ పార్ట్ ఉంది, హార్ట్ బీట్ వచ్చింది, 8 వీక్స్ వచ్చింది. అంటే థర్డ్ మంత్లోకి ఎంటర్ అయిపోయింది. థర్డ్ మంత్లోకి ఎంటర్ అయింది. 8 వీక్స్ 2 డేస్, 2 నెలల నుండి మూడో నెలలోకి వచ్చింది. ఇదిగో బొమ్మలు కూడా, పిక్చర్స్ కూడా ఇచ్చారు. ఆ లోపల ఉన్న పీటస్ను కూడా చూడొచ్చు, గర్భసంచిని, గర్భసంచి లోపల ఉన్న పీటస్ను కూడా చూడొచ్చు. ఇదిగో ఇదిగో. సో అలా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు కదా సార్?
Definitely sir.
న్యాచురల్గా తెచ్చుకోవచ్చు, ఐవీఎఫ్లు అక్కర్లేదు,
న్యాచురల్గా. With only medicines.
Medicine ద్వారా తెచ్చుకోవచ్చు, Medicine ద్వారా తెచ్చుకోవచ్చు.
Only medicine.
అలాగే బిడ్డను కూడా నిలబెట్టుకోవడానికి కూడా ఈ క్రిములు అనేవి దెబ్బ కొడతాయి. రానివ్వవు, వస్తే నిలవనివ్వు. పురుగులు, క్రిములు ఇవి C10 U10 T5 25 ఉన్నాయని చెప్పాం.
అవును సార్.
దానికి భర్తకు టెస్ట్ చేసినా భార్యకి మందులు వాడాలి, భార్యకి టెస్ట్ చేసినా భర్తకు వాడాలని ఇద్దరికీ వాడిచ్చాం. 2 నెలలేమో ఇద్దరికీ ఒకే రకమైన మందులు పెట్టాం.
అవును సార్.
ఒక 2 నెలలేమో హార్మోన్లకు సంబంధించి మీకు సంబంధించింది మీకు, మీ ఆవిడికి సంబంధించింది మీ ఆవిడికి. మొత్తం 4 నెలలు కరెక్ట్గా కోర్స్ కంప్లీట్ అయింది, లోపల ప్రెగ్నెన్సీ అందుకుంది. అట్లా చూడండి, దేవుడు మరి వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చాడు. ఇన్ని సంవత్సరాలు 7 ఏళ్ళ నుంచి పొందిన అవమానాలు, ఆవేదన, కన్నీరుకి ఈనాటికి పరిష్కార మార్గం చూపించాడు. దేవుణ్ణి నమ్మారు, గట్టిగా నిలబడ్డారు, ఇక్కడికి వచ్చారు. దేవుడు చూపించిన మార్గం అని నమ్మి ఇక్కడ కూడా వాడారు. వాడి ఈరోజు మంచి ఫలితాన్ని పొందారు. పొందటమే కాకుండా మంచి హృదయంతో మరి ఇట్లా నలుగురు కూడా లాభం పొందాలి అనే ఉద్దేశంతో మరలా మీకు కూడా చక్కగా ముందుకొచ్చి వీడియో రూపంలో ఇచ్చారు.
మీరు కూడా మార్పు రావాలి, తెలియాలి. భయం ఉంటుంది చాలామందికి, ప్రెగ్నెన్సీ రాకపోతే వాళ్ళు కూడా అట్లాగే భయపడతా ఉన్నారుగా. మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా కొంచెం బెరుకు ఉంటుంది. నిజమే, అందరికీ వస్తుంది, మాకు వస్తుందా మాకు వస్తుందా రాదో, మా సమస్య వేరేమో, మిగతా వాళ్ళకు వచ్చినట్టుగా మాకు రాదేమో అనే బెరుకు ఉంటుంది. అలా కాదు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పిల్లలు పుడతారు. మీరు పుట్టారంటేనే మీకు పిల్లలు పుట్టి తీరాలి అని ఆ రోజే చెప్పాను ఆయన. అది ఆయన మనసులో గట్టిగా నాటుకుంది. ధైర్యంగా మందులు వాడారు, ఈరోజు ఫలితం పొందారు. పొందటమే కాదండి, చక్కగా ముందుకొచ్చి మనలో ధైర్యం కలగడానికి మరలా వీడియో ఇచ్చారు. ఆయనది కూడా అంతే, జనవరిలో వీడియో ఇచ్చిన ఎక్కడో మిస్ అయితే, లేదు సార్ మళ్ళా ఇస్తాను, ఏమి ఇబ్బంది లేదు, నేను మూతికి మాస్క్ పెట్టుకోను, ఏమీ చేయను. మాస్కులు పెట్టుకుంటారు కొంతమంది. ప్రెగ్నెన్సీ దేవుడు ఇచ్చాడని దేవుణ్ణి పొగట్టానికి కూడా మాస్క్ పెట్టుకుని పొగడాలా? ఏమయ్యా, దేవుడు ఇచ్చాడు, మన మొహంతో దేవుడు ఇచ్చాడని చెప్పలేమా? ఆయనే కదా పిలిచిచ్చాడు. మాస్క్ పెట్టుకుని ఇస్తారు, అది కూడా లేదు. నేను చక్కగా ధైర్యంగా చెప్తాను, నాకు జరిగిన మేలుని చెప్తాను, నలుగురికి ఉపయోగపడితే ఆ పుణ్యం మా బిడ్డకు జద్దుద్ది అన్నట్టుగా ఆయన ముందుకొచ్చి ఇచ్చారు. లోకేష్ గారు మీకు చాలా అభినందనలు, ముందుకొచ్చి మళ్ళీ వీడియో ఇచ్చినందుకు. జనరల్గా ఒకసారి వీడియో ఇవ్వడానికే ఆపసోపానాలు పడతారు, మీరు రెండోసారి కూడా వీడియో ఇచ్చారు. ఆ వీడియో రాలేదు కాబట్టి మళ్ళీ ఇస్తానండి అని చెప్పి ఇచ్చారు. ఏదో అనుకోని కారణాల వల్ల మా కంప్యూటర్లో అది ప్రాబ్లం వచ్చింది, దానివల్ల మిస్ అయింది. కానీ దేవుడు మళ్ళా మీతో వీడియో ఇప్పించి వచ్చేటట్టు చేస్తున్నాడు. చాలా సంతోషం.
Thank you sir.
అలాగే ఇదే విధంగా దేవుడిని నమ్మి నిలబడండి.
Thank you sir.
ఖచ్చితంగా ఒక లోకరక్షకుడు లాంటి బిడ్డని మీకు అతి తొందరలోనే దేవుడు మీ చేతిలోకి వస్తాడు. ఆల్ the best అండి.
Thank you sir.
God bless you.
Thank you sir.